హలో! ఈరోజు ఓ ఫుల్ డే వ్లాగ్‌తో మీ ముందుకొచ్చేసాను. నేను మీ Lakshmi Aparna. Welcome back to our channel Swara Home. ఇది Saturday వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజైతే స్కూల్స్, ఆఫీసెస్ ఏమీ ఉండవు. ఇంకా రిలాక్స్‌డ్‌గా ఉంటాం. హడావిడి అయితే అస్సలు ఉండదు. ఇక ఇక్కడైతే ఆహ్, దేవునికి మాల అల్లుతున్నానండి. ఆహ్, మీరు లాస్ట్ వీడియోలో చూసినట్లయితే మన ఇంట్లో ఆహ్, వెంకటేశ్వర స్వామిది వాల్ హ్యాంగింగ్ ఫోటో ఒకటి ఉంది. ఆ స్వామివారి కోసం ఇట్లా ఎవ్రీ Saturday అయితే నేను మాల అల్లుతాను. సాటర్డేస్ కానీ, ఇంకేదైనా ఫెస్టివల్స్ వస్తే ఫెస్టివల్స్ కానీ ఇట్లా స్పెషల్‌గా అయితే మాల అల్లి ఇంకా ఆ స్వామివారికి అయితే వేస్తాను. ఈ మాల చూడండి ఎంత బాగొచ్చిందో. <laughs> నెక్స్ట్ ఇక్కడ ఇంకా స్వామికి అయితే మాల అయి పెట్టేసి ఇంకా పూలే పెట్టేసుకొని నెక్స్ట్ పూజ అవన్నీ చేసుకుంటాను. మోస్ట్లీ నా Saturday మార్నింగ్ ఎవ్రీ Saturday ఇలాగే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మన రొటీన్ వర్క్స్ ఉంటాయి కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్లు, బట్టలు వాషింగ్ మిషన్లు అవి ప్యారలల్గా అవుతూ ఉంటాయి. వాటి పాటికి అవి అవుతూ ఉంటాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ అయితే కుకింగ్ స్టార్ట్ చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ మా స్పెషల్స్ ఏం చేశానంటే ఆ రోజు దోసకాయ పప్పు, వంకాయ ఫ్రై చేశానండి. ఈ వంకాయ ఫ్రై ఎలా చేస్తారంటే జస్ట్ స్లైసెస్ స్లైసెస్గా కట్ చేసుకొని మనం ఫిష్ ఫ్రై చేస్తాం కదా, సేమ్ అలాగే, అంటే ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం పసుపు, అవన్నీ ధనియాల పొడి ఇవన్నీ మిక్స్ చేసుకొని సన్నగా కట్ చేసిన స్లైసెస్కి అంతా అప్లై చేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని తింటే పప్పులో కానీ, పప్పుచారులో కానీ, రసంలో కానీ చాలా బాగుంటుందండి. మీకు మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. నేను కంప్లీట్ రెసిపీ ఈ నెక్స్ట్ వీడియోస్లో నేను కావాలంటే నేను మీకు పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకా వంట అయితే పూర్తి చేసుకున్నాను. ఇదిగో చూసారు కదా, ఇదేనండి మా ఆఫ్టర్నూన్ స్పెషల్స్. దోసకాయ పప్పు, వంకాయ ఫ్రై అండ్ అప్పడం. అప్పడం మాత్రం యాజ్ యూజువల్ ఖచ్చితంగా ఉండాల్సిందే మాకు. లంచ్ చేసేసి అందరం ఫుల్గా స్లీప్ అయితే వేసేసామండి. ఆఫ్టర్నూన్ టూకి పనుకున్న వాళ్ళము సిక్స్ దాకా నిద్రపోయినాము. నెక్స్ట్ ఇంక నిద్రలేసేసి మా బాబు బయటికి తీసుకెళ్ళాలని ఒకటేమని గోల్ చేశాడు. ఇంకా సాటర్డేస్, సండేస్ ఏదైనా ఫ్రీ టైం దొరికినప్పుడు ఇట్లా పిల్లల్ని అయితే బయటకైతే తీసుకెళ్తామండి. ఎక్కువ పార్క్ కానీ లేకపోతే ఇలా షాపింగ్ ఏరియాస్కి కానీ అలా తీసుకెళ్తాము. ఇంకెలాగో నాకు కూడా ప్రొవిజన్స్ తీసుకోవాల్సి ఉండింది. సో ఇంక అందుకని డీమార్ట్ అయితే వచ్చేసాము. డీమార్ట్ నాకు ఒక ఫేవరెట్ ప్లేస్ అని అయితే నేను చెప్తానండి. నాకే కాదు, ఆల్మోస్ట్ లేడీస్కి అంతా అంతే కదా. ఇది ఒక మంచి ఫేవరెట్ ప్లేస్ కదా మనకి. ఇక్కడ ఏది చూసినా కూడా అన్నీ అవసరంలాగే అనిపిస్తాయండి. అంటే మనం ఒకటి కొనాలని వస్తాము, కొనాలన్న దానికన్నా డబల్ త్రిబుల్ తీసుకుని అయితే ఇంటికి వెళ్తాం.
ఇంక ఇక్కడ స్టేషనరీ దగ్గరికి అయితే వచ్చేసాము. మా బాబుకి ఏదో కావాలని చూసుకుంటా ఉన్నాడు. అవి ఇవి చూసిందల్లా కావాలంటున్నాడండి ఇక్కడైతే మా వాడు. సరే ఫైనల్లీ మా వాడికి కలర్ పెయింటింగ్ అదొకటి తీసిచ్చాను. మీరు అది అబ్జర్వ్ చేశారంటే ఆ కలర్ పెయింటింగు ఇప్పుడు పట్టుకోవడం స్టార్ట్ చేశాడు కదా, బిల్ కౌంటర్ దాకా అది చేతిలో అలాగే ఉందండి. ఇంక బిల్ వేసేటప్పుడు ఇట్రీరా నాయన ఇంక బిల్ వేయాలంటే అప్పుడు ఇచ్చాడు.
ఇక నేనైతే ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. సో ఇంకా ఇక్కడ చూడండి, ఫ్రోజన్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఇవి ప్రతిసారి తీసుకుంటాను. హాఫ్ అయితే కంప్లీట్ చేస్తాము, మిగతా హాఫ్ తినలేము. ఎవ్రీ టైం నేను పడేస్తాను. ఇంక ఈసారి మాత్రం స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యి వచ్చాను, ఇది మాత్రం తీసుకోకూడదు అని చెప్పి. సో ఇంక ఇప్పుడైతే నేను ఇంకా ఈ ఫ్రోజన్ ఫుడ్ ఐటమ్స్ అయితే అస్సలు తీసుకోలేదు. నెక్స్ట్ ఇక్కడ మా బాబు చూడండి, నేను ఆల్రెడీ ఇందాక చెప్పా కదా పెయింట్ లాస్ట్ దాకా అట్లే పట్టుకున్నాడని చెప్పి, వాడి చేతిలో అట్లాగే ఉంది. ఇంకా బిల్ కౌంటర్ దగ్గర ఈరా నాయన బిల్ వేయించాలి అంటే ఇంకా అప్పుడైతే ఇచ్చాడు. సో ఫైనల్లీ ఐటమ్స్ అంతా బిల్ వేయించుకొని, ఈరోజు Saturday ఒకటో ఏమో చాలా క్రౌడ్ అయితే ఉందండి ఆ డిమార్ట్లో. సో ఫైనల్లీ అలా డిమార్ట్లో షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకొని, ఇంక ఇలా పక్కనే టిఫిన్ సెంటర్ ఉంటే ఇంకా టిఫిన్ అయితే బయటే తినేసాము నైట్కి. ఇంక ఇక్కడ బోండాలు, ఇంకా దోశలు, ఇంకా అవన్నీ తీసుకొని కావాల్సినవి తినేసి, సో మనం టిఫిన్తో ఆగం కదా, ఆ పక్కనే పానీపూరి సెంటర్ ఉంటే అక్కడ దహీపూరి దహీపూరి చూడండి, ఇప్పుడు కూడా చూస్తుంటే ఎంత టెంప్టింగ్గా ఉందో. నాకైతే ఇప్పుడు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇంక ఇక్కడ పానీపూరి కూడా తినేసి ఇంక ఇంటికైతే బయలుదేరాము. ఇక్కడ మేము తినేటప్పుడు మధ్యలో మా వాడు ఏం చేస్తున్నాడో చూడండి. అక్కడ ఆడుకునేది పిల్లలది ఒకటి ఉందన్నమాట, అది కరెక్ట్గా నాకు పేరైతే ఐడియా రావట్లేదు. అక్కడ నుంచి దూకి దూకి వాడైతే వాడు ఎంజాయ్ అయితే వాడు చేస్తున్నాడు. సో ఫైనల్లీ అలా Saturday ఈవినింగ్ అయితే మాది ఎండ్ అయిందండి. సో అలా ఇంటికి వచ్చేసి ఇంకా మా బాబు పెయింట్ అయితే కొన్నాడు కదా, ఇంకా దాన్ని వేసేదాకా వాడికి నిద్రే పట్టలేదు. సో ఎలాగో వాడు పెయింట్ వేసుకుంటున్నాడా పెయింట్ వేసుకుంటున్నాడు కదా అని చెప్పి నేను మధ్యలో వాడికి రైస్ కూడా తినిపించేసానండి. ఇదండి ఈ Saturday మా వ్లాగ్. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Please do share and subscribe to my channel. Thanks for watching. Bye bye.